किसको सुनाऊं दास्तां, किसको दिखाऊं दिल की दाग, जाऊं कहाँ के दूर तक जलता नहीं कोई चिराग, राख बन चुकी है आग, दिल को बेकरार कर, छेड़ के आंसुओं का राग, जाग दर्द इश्क जा. Hello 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 అండి. ఇంత మంచి పాట నేను చెప్పలేను. ఇది భాగేశ్వరి రాగం అంటారు దీన్ని. సంగీతం రాదు కదండి మీకు, ఎలా తెలుసండి రాగాలు అంటే దొంగ అబద్ధాలు చెబుతున్నారా అని కొంతమంది దొంగచాటుగా అనుకుంటారు కామెంట్ పెట్టకుండా. ఏం లేదండి, where there is a will there is a way అంటారు. అంటే ఏంటంటే నేను సంగీతం నేర్చుకోలేదు, కానీ నేను ఆ దురద ఉన్నది కాబట్టి ఏం చేయాలంటే ఎక్కడ ఏం సోర్స్ ఉంటుందో అవి పట్టుకుని కూర్చునేదాన్ని. సరే, అందుకని చాలాసార్లు చెప్పాను మీకు నేను వివిధ భారతిలో 7:30కి వచ్చే ఆ ప్రోగ్రాంలో సంగీత సరిత కార్యక్రమం వింటూ వింటూ నేర్చుకున్నాను ఇవన్నీ అని. సరే, అయితే బాగానే ఉంది. ఇవాళ నేను ముఖ్యంగా ఇవాళ ఈ వీడియో ఎందుకు ఏంటి చేస్తున్నాను, దీనిలో కంటెంట్ ఏంటంటేనండి, నా చెల్లెలు హైదరాబాదు వాస్తవ్యులు ఆవిడ త్రిపుర గారు, ఆవిడ పేరేంటి, ఈవిడ హైదరాబాదులో ఉంటారండి. బాలా త్రిపుర గారు చాలా కాలంగా నాతో కనెక్ట్ అయ్యి ఉన్నారు. ఇదిగో ఈ యూట్యూబ్లోనే. అయితేనండి ఆవిడ నా మీద చాలా గౌరవంగాను చాలా ప్రేమగా ఉంటారు. నాకు కూడా నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు అంటే కూడా చాలా ఇష్టం. వాళ్ళు ఏది అడిగినా, ఏదన్నా రీజనబుల్గా ఉన్న ఏది అడిగినా కానీ నేను వెంటనే వీడియో చేస్తూ ఉంటాను. ఇట్లాగే నా చెల్లెళ్ళు త్రిపుర గారు అడిగిన దాని గురించి కూడాను నేను ఇప్పుడు చెప్తున్నానండి. ఆవిడ ఏమంటారంటే జుట్టు సమస్య అనమాట. ఏంటంటే జుట్టు హెన్నా వల్ల జుట్టు తెల్ల డ్రై అవుతుందండి, నూనె రాయకపోతే ఎట్లాగూ హైదరాబాద్ క్లైమేట్కి పీచులాగా అయిపోతున్నది. అంటే ఏంటంటే హెన్నా పెట్టుకుంటారండి చాలామంది. ఎందుకంటే రెండు రకాల కారణాలు ఉన్నాయి హెన్నా పెట్టుకోవటం. హెన్నా పెట్టుకుంటే ఏదో చాలా మేము చాలా న్యాచురల్ ప్రోడక్ట్ని ఉపయోగిస్తున్నాము, దానిలో మామూలుగా అమోనియా ఉంటుంది హెయిర్ కలర్లో, కాబట్టి ఏంటంటే అది ఎక్కువ మన్ని పీల్చి పిప్పు చేస్తుంది మన తలని.
<laughs> కాబట్టి మనం పీల్చబడకుండా ఉండాలంటే ఇదిగో ఈ హెన్నానే పెట్టుకోవాలి. ఇది చాలా అంటే కానీ అంటే ఈ హెన్నాలో కూడా చాలా కెమికల్స్ వాడుతూ ఉంటారు అన్నది నా చెల్లెళ్ళకి, నా బంగారు తల్లులకి, నా బంగారు తండ్రులకి చాలామందికి తెలీదు. చాలా కలిపే వాళ్ళు ఎట్లయినా కలిపేస్తారు. కానీ ఏంటంటే అసలు నేను అడుగుతాను, ఒక విషయం చెప్తాను. జుట్టు రంగు అంటే గ్రే హెయిర్ అయిపోతుంటే, గ్రే కాదులేండి, తెల్లబడిపోతుంటే చండాలంగా ఉంటుంది. ఎందుకంటే ఫేస్ కొంచెం బాగానే ఉంటుంది, మరీ అంత ముడతలు పడిపోయి 80-90 ఏళ్ళ వచ్చిన వాళ్ళలాగా బాగా మొత్తం ఇదిగో టైటానిక్ సినిమాలో ఉన్న లేడీలాగా అయిపోతే చండాలంగా ఉంటుంది. అట్లా వదిలేయాలి ఇంకా ఆ జుట్టుని, ఆ జుట్టు పట్టుకుని ఇంకా వేళ్లాడకూడదు. కానీ ఏంటంటే ఇంకా చక్కగా ఉంది, ఫేస్ శుభ్రంగా ఉంది అంటే జుట్టుకు రంగు వేసుకోవాలి, రంగే వేసుకోవాలంట. రంగే ఇప్పుడు ఈ మధ్య దిక్కుమాలిన అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి, జుట్టుకి రంగు వేసుకుంటున్నారా, వద్దు వద్దు వద్దు, క్యాన్సర్ వస్తుంది, జాగ్రత్త జాగ్రత్త అని అతి తెలివితేటలన్నీ ప్రదర్శిస్తున్నారన్నమాట. ఎందుకంటే జనాల్లో ఉన్న ఒక భయాలని కావచ్చు, లేకపోతే వాళ్ళ అనుమానాల్ని కావచ్చు రెచ్చగొట్టడానికని వాళ్ళు అంటే ఏంటంటే వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకోవాలన్నమాట. వాళ్ళు ఏ ప్రోడక్ట్ గురించి అయితే మాట్లాడాలి అనుకుంటున్నారో, ఏ ప్రోడక్ట్ని అయితే వాళ్ళు ఇది చేయాలనుకుంటున్నారు, ప్రమోట్ చేయాలనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్ని అమ్మించుకోవాలని ఇట్లాంటి పిచ్చివాగుడు వాగుతారు. కానీ ఇప్పుడు జుట్టు కలర్ ఇవాళ వచ్చింది కాదండి, కొన్ని దశాబ్దాలుగా మన ఇండియాలో వేసుకుంటున్నాం. ఎవరికి ఏమి క్యాన్సర్ వచ్చేందుకు రకరకాల కారణాలు ఉంటాయి, ఇదొక్కటే కారణం కాదు. కాబట్టి ఏంటంటే భయం లేకుండా వేసుకోండి హాయిగాను చక్కగా. జుట్టుకి రంగు తెల్లబడిపోతే నల్లగా ఉండాలంటే రంగే వేసుకోవాలి, అంటే కానీ హెన్నా వేసుకుంటే ఏదో ఎర్రటి టోపీ పెట్టుకున్నట్టు ఎంత గలీజుగా ఉంటుంది చెప్పండి అసలు. నిజంగా అది ఏమన్నా బాగుంటుందే? హెన్నా పెట్టుకున్న వాళ్ళని చూస్తే నాకెందుకో కొంచెం ఎందుకో నేను ఇరిటేట్ అవుతా. ఎందుకంటే అంటే ఏంటంటే వాళ్ళు ఏదో మసిబూసి మారేడుకాయ చేస్తున్నట్టుగా ఏంటంటే అబ్బా మా జుట్టు ఎర్రగంటే మన బ్రీడ్కి మన ఇండియన్స్కి మనకి ఎర్ర జుట్టు ఉండదు కదండి. అంటే ఏంటంటే ఓహో జుట్టు తెల్లబడిపోయింది కాబట్టి ఏంటంటే హెన్నా వేసేసిందని అర్థమైపోతుంది అందరికీ. కాబట్టి ఏంటంటే ఇవన్నీ నువ్వు అంతా ముక్కు ఎక్కడుందంటే ఊరికే తల అంతా చుట్టి తిరగటం కాదు, జుట్టు రంగు వేసుకోవాలంటే రంగు వేసుకోవాలి, తెల్లబడిందంటే రంగు వేసుకోవాలి. కానీ ఏంటంటే హెన్నా వాడాలి అని సరదా ఉన్నప్పుడు హెన్నా వాడినందుకని డ్రై అవ్వదండి హెన్న. మరి జుట్టు ఏం చేస్తారంటే తల ఆరబెట్టుకోవటానికని ఎండలో ఉంటారు, లేకపోతేనేమో చాలా ఎండల్లో తిరుగుతూ ఉంటారు, ఎండలో నడుస్తూ ఉంటారు. ఎండల్లో నడిచినప్పుడు ఇట్లాంటిది ఏదో కొంచెం ఒక ముసుగులాగా వేసుకుని వెళ్తూ ఉండాలన్నమాట. అంటే ఏంటంటే ఇదిగో ఈ జుట్టు అనేది మనకు కనిపిస్తుంది, అదేదో రఫ్గా కనిపిస్తుంది కానివ్వండి, దాన్ని చాలా చక్కగా జాగ్రత్తగా మనం దాన్ని కాపాడుకుంటూ ఉండాలి. ఇంకోటి పీచులాగా ఉంటుంది, డ్రై లాగా ఉంటున్నది, డ్రై అయిపోతున్నది. దీని గురించి ఎట్లాగూ ఏం చేయాలండి అంటే డ్రై అయిపోవటంలో ఏం లేదండి.
మీరు హెన్నా వాడుతుంటే కనుక హెన్నాలో కొంచెం మందార ఆకుల పొడి కానీ లేకపోతే మందార పువ్వుల పొడి కానీ సమమైన నిష్పత్తిలో వాడండి. ఒక సగం హెన్నా ఉంటే ఒక చెంచా హెన్నా పొడి వేస్తే ఒక చెంచా ఇవి రెండు కలిపి వేసేయండి. ఈ మందార ఆకును పువ్వుల పొడి అది మామూలు అమెజాన్లో దొరుకుతుంది, తెప్పించుకోండి. తర్వాత లేదు అంటే కనుక అప్పుడు మీరు ఏం చేస్తారంటే వారానికి ఒక 3 సార్లు కానీ 2 సార్లు, మినిమం 2 సార్లు తలకు నూనె పెట్టుకుని అరగంట సేపు అయిన తర్వాత తల స్నానం చేసేసేయండి. మంచి హెర్బల్ షాంపూ ఒకటి మీకు తెలిసింది. నేను వాటిని వీడిని ప్రమోట్ చేయడానికి కూర్చోలేదు, అందరూ కూడా ప్రమోట్ చేస్తున్నారని ఏడుస్తారు లేకపోతే. అందుకని ఏంటంటే మామూలుగా మీకు నచ్చింది, మీకు అనిపించింది హెర్బల్ షాంపూ ఏదో వాడండి. వాడిన తర్వాత తప్పకుండా కండిషనర్ పెట్టుకోండి. కండిషనర్ పెట్టుకుంటే ఏంటంటే మన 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 ఈ జుట్టుని మాత్రం చక్కగా ఒక కంట్రోల్ చేస్తుంది అనమాట. అంటే ఆ పీచుతనాన్ని, ఆ డ్రైనెస్ని కంట్రోల్ చేసి సాఫ్ట్నెస్ తెస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా మనకెందుకంటే మన సౌత్ ఇండియన్స్కి, మన ఇండియన్స్కి, అందులో మన సౌత్ ఇండియన్స్కి కండిషనర్ వాడే అలవాటు లేదండి. కానీ ఏంటంటే చీప్ కండిషనర్లు కూడా ఉంటాయి. కానీ అట్లాంటివి వాడకుండా ఒక చక్కగా స్టాండర్డ్ బ్రాండ్లో ఉన్న కండిషనర్ ఉపయోగించుకుంటే తెచ్చుకుని ప్రతిసారి తలంటి పోసుకున్నప్పుడు ముందు షాంపూ వేసేసుకోండి. తర్వాత బాగా చక్కగా వాష్ చేసుకున్న తర్వాత కండిషనర్ ఒట్టిగా ఇట్లా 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 ఇలా పూసుకుని ఒక నిమిషం, 1.5 నిమిషం, మరీ ఎక్కువ పెట్టుకున్నా కానీ అది పీచులాగా అయిపోతుంది. కాబట్టి 1 మినిట్ పెట్టుకోండి. 1 మినిట్ పెట్టుకుని చక్కగా మరీ మాడిపోయే నీళ్లతో స్నానం చేయకుండా చక్కగా గోరువెచ్చటి నీళ్లతో కడిగేసేసి చక్కగా దాన్ని ఏం చేయాలంటే స్నానం చేసి వెంటనే చక్కగా డ్రై చేసేసుకోవాలి. టవల్తో చక్కగా కాటన్ టవల్తో డ్రై చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు కొంచెం ఆ చల్లదనం ఇది పోతుంది, ఆ నీళ్ళగా ఉన్న తనం పోతుంది. తర్వాత ఏం చేస్తారంటే మీరు బ్రష్ పెట్టి చక్కగా దువ్వెనలు, ఈ దిక్కుమాలిన దువ్వెనలు తీసి అవతల పారేయండి. చక్కగా బ్రష్ వాడండి. చక్కటి బ్రష్లు ఉంటాయి, చక్కగా బ్యూటిఫుల్ బ్రష్లు నేను చూపిస్తూ ఉండండి. ఇదిగో బ్రష్, ఇది ఇట్లాంటి బ్రష్ వాడాలన్నమాట చక్కగా. ఇది కూడా ఏంటంటే స్టాండర్డ్ బ్రష్, ఇదేదో కంపెనీ చూసుకోండి, ఓకేనా? ఏం కంపెనీ? జాక్విలిన్. ఈ కంపెనీ చక్కటి కంపెనీ. ఏదో దీనిలో కూడాను బ్రష్లని రకరకాల చీప్ బ్రాండ్లు కూడా ఉంటాయి. ఒక మినిమం ఒక 500-600 రూపీస్ ఉన్న బ్రష్ కొనుక్కోండి. తర్వాత ఇదిగో ఈ హెయిర్ డ్రయర్ అండి నేను వాడేది. ఇది బహుశా ఇవి 17-18 సంవత్సరాలుగా ఇదే వాడుతున్నాను నేను. అంతకుముందు కూడాను నేను నా జీవితకాలంలో ఒక 7-8 హెయిర్ డ్రయర్స్ వాడుంటాను. ఫస్ట్ హెయిర్ డ్రయరు నేను 78 నుంచి మొదలుపెట్టాను. అప్పుడు ఎంఎస్ రెడ్డి గారు జర్నలిస్ట్గా చేస్తూ ఉండేదాన్ని మెడ్రాస్లో. అయితే ప్రీమియర్ షోలకి వాటికి వీటికి ప్రెస్ మీటు పెట్టి ఆయన అందరికీ ఏదో ఒకటి గిఫ్ట్లు ఇస్తూ ఉండేవాడు అనమాట. చాలామంది సినిమా వాళ్ళందరూ అలా చేస్తూ ఉంటారు, ఎందుకంటే రాయాలి కదా, మంచి మంచి రివ్యూలు రాయాలి కదా అందుకని. అయితే ఆయన ఫస్ట్ టైం అందరికీ కూడాను హెయిర్ డ్రయర్స్ ఇచ్చాడు. ఆ హెయిర్ డ్రయర్ కాకుండా ఏంటంటే టిఫిన్ బాక్సులు కూడాను, ఒక క్యారేజ్ కూడా ఇచ్చాడు, ఆప్షన్ అనమాట, ఎవరికి ఏది కావాలంటే అదే. నాకు ఈ ఏదో క్యారేజీలు నేనేం చేసుకుంటానని హెయిర్ డ్రయర్, ఒక ఆరెంజ్ కలర్ హెయిర్ డ్రయర్ పెట్టు, ఫిలిప్స్ అనమాట అది ఆ రోజుల్లో చాలా మంచి మంచి హెయిర్ డ్రయర్, అది చాలా చక్కగా ఉంది. అయితేనండి అట్లా దాంతో మొదలైంది. ఇవాళ రోజు వరకు నేను ఎక్కడికన్నా నేను వేరే కంట్రీ వెళ్ళాలన్నా కానీ నా బ్రష్, నా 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 హెయిర్ డ్రయరు, లేకపోతే నా ఫోన్ ఎంత అలా అవసరమో ఇవి లేకుండా నేను వెళ్ళను అనమాట. కాబట్టి ఇంత చెప్పాలి, ఎందుకంటే ఏంటంటే మనకి మనం జాగ్రత్తగా ఉండాలి. మనని మనం మన జుట్టు, మనం మన ఒంటిని ఎలా కాపాడుకుంటున్నామో మన జుట్టును కూడా అలాగే కాపాడుకోవాలి. కాబట్టి ఏంటంటే న్యాచురల్గా ఇప్పుడు నా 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 ఇక్కడ ఈ ఫోర్ హెడ్ మీద ఉన్న ఈ జుట్టు అంతా రిసీడ్ అయ్యి వెళ్ళిపోతున్నది, వెనక్కి వెళ్ళిపోతున్నది. దాన్ని నేనేం చేయలేను. ఇంకా బాగా బాగా ఏదన్నా ఇదేదన్నా ఉంటే కనుక చిన్న చిన్నవి ఏవో పార్షియల్గా ఉండే విగ్గులు ఏదన్నా పెట్టుకుంటానేమో ఫ్యూచర్లో. మరి ఇప్పుడైతే నేను దాని గురించి ఆలోచించటల్లా. దేని కూడా అన్ని సమస్యలకి ఒక సొల్యూషన్ ఉంటుంది అంటా నేను, అది చెప్తున్నాను అనమాట. కాబట్టి ఇప్పుడు కళ్ళజోడు ఎందుకు పెట్టుకుంటాం? కళ్ళు బాగాలేకపోతే కళ్ళజోడు పెట్టుకుంటాం, సరిగ్గా కనిపించకపోతే. మరి హియరింగ్ ఎయిడ్స్ ఎందుకు పెట్టుకుంటాం అంటే అవి కూడా అట్లాగే చెవుడు వస్తే పెట్టుకుంటాం, సరిగా వినిపించకపోతే. అట్లాగే ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. అట్లాగే ఏంటంటే జుట్టు రంగు తెల్లబడిపోయింది అంటే రంగు వేసుకోండి. రంగు వేసుకున్న తర్వాత దాన్ని ఆ రంగు అయిపోయిన తర్వాత వాష్ చేసుకున్న తర్వాత కండిషనర్ పెట్టుకోండి. చక్కగా చక్కగా 2-3 సార్లు వాష్ చేసేసుకోవాలి బాగా. ఆ రంగు కొంచెం కూడా దాని రెమినెంట్స్ ఉండకూడదు అనమాట. అంటే ఏంటంటే దానికి ఆ చిన్న చిన్న ఇంకా కొంచెం ఆ వాసన, దానికి సంబంధించిన వాసన కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ కలర్కి సంబంధించింది ఉండకూడదు. అట్లాగూ జాగ్రత్త పెట్టుకోవాలి. అంతేగాని జుట్టుకి రంగు పీచు అయిపోతుందంటే పీచు అయిపోతుంది, మనకి తెలియదు. కాబట్టి దీనిలో సీక్రెట్ ఇదేనండి, కండిషనర్ తప్పకుండా వాడాలి. మంచి బ్రాండెడ్ కండిషనర్స్ ఉంటాయి, చక్కటి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. కొన్ని మంచి మంచి కండిషనర్స్ ఉంటాయండి, చక్కగా చక్కటి ఉంటాయి. అవి కూడాను ఏదైనా అమెజాన్లో తెప్పించుకోండి. లేకపోతే మీ చుట్టుపక్కల మీరు మంచి సిటీలో ఉంటున్నట్టయితే మంచి షాప్స్ ఉంటాయి, మంచి కాస్మెటిక్స్ షాప్కి వెళ్ళండి, సరదాగా హాయిగా అక్కడికి వెళ్ళిపోయి ఆనందంగా ఊపిరి పీల్చుకోండి. చక్కటి మంచి మంచివి చూసుకోండి, మంచి ప్రోడక్ట్స్ చూసుకోండి. ఆ అమ్మాయిలు కూడా ఎగబడి ఎగబడి మరీ మరీ ఎగబడి చెప్తారు, ఇది తీసుకోండి అది అది అని. వాళ్ళని ఎక్కువ వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ అయిపోకండి, మిమ్మల్ని ముంచేస్తారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే మీకు కావలసింది మాత్రమే అక్కడికి వెళ్ళి కొనుక్కోవాలి. ఆ కొనుక్కునే వాటిల్లో ఏంటంటే ఏది బాగుంది, ఏది కరెక్టు అనేది వాళ్ళని చూసి వాళ్ళని అడిగితే కనుక వాళ్ళు చెప్పేస్తారు. అయితేనండి ఇదేనండి జుట్టుకి ఓహో అని ఏం లేదు. జుట్టును ఊరికే అయిన దానికి కాని దానికి ఎండలో పడి తిరగబాకండి. మనం ఎండలో పడి తిరిగితే కనుక కాకుల్లాగా అయిపోతుంది మన మొహం అంతా కూడాను. అట్లాగే మన జుట్టు కూడా తెలియకుండా సర్వనాశనం అయిపోతుంది. కొబ్బరి పీచు కంటే కనా కష్టంగా అయిపోతుంది అనమాట. కాబట్టి ఇట్లాంటి పనులు చేయొద్దు. చక్కగా వారానికి 2 సార్లు తలకు స్నానం చేసేయండి. తల స్నానం చేసిపోయి చేయబోయే ముందు అరగంట ముందు మంచిగా కొబ్బరి నూనె పెట్టుకోండి. లేకపోతే నువ్వుల నూనె కొంచెం వెచ్చ చేసి దానిలో ఒక ఎండు మిరపకాయ వేసి వెచ్చ చేయండి. చల్లారి వేడి వేడిగా ఉన్న నూనెను పెట్టుకోబాకండి. ఇందిరా ప్రియదర్శిని చెప్పింది తిరగమూత పెట్టాలి తలకి అని. తలకి తిరగమూత పెట్టుకోకండి. కొంచెం వెచ్చగా అయిన తర్వాత, కొంచెం చల్లారిన తర్వాత, ఆ వెచ్చ చల్లారిన తర్వాత పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అదిగో కొంచెం స్నానం చేసేసుకోండి. కండిషనర్ అయితే మాత్రం తప్పకుండా పెట్టుకోండి. ఇంతే, అంతకంటే ఏం లేదు. కొంచెం దాని మీద దృష్టి పెడితే త్రిపుర గారు అన్నీ మంచిగా అవుతాయి. అంత చక్కగా బాగుంటుందమ్మా. వాడండి, ఇవన్నీ కూడా వాడండి. హెయిర్ డ్రైయర్ వాడండి, హెయిర్ బ్రష్ వాడండి. ఇవాళే కుదిరితే కనుక చక్కగా మీరు మంచిగా హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. మన ఆనందానికి షాపింగ్ చేసుకోవాలి. బట్టల కంటే కూడా ఇదిగో ఇట్లాంటివి కూడాను ముఖ్యం. బట్టలతో ఎంత మనం బట్టలతో మనం మెస్మరైజ్ అయిపోతాము, అట్లాగో ఇదిగో ఇట్లాంటివి కనిపించనివి కూడాను ఉంటాయన్నమాట. వీటి వల్ల వీటిని కూడా కొనుక్కుంటూ ఉండాలి. అంటే ఎందుకంటే ఈ కాళ్ళని క్లీన్ చేసుకుంటానికి ఏవైతే బ్రష్లు అవి ఇవి ప్యూమి స్టోన్లు అట్లాంటివి ఎట్లా వాడుకుంటూ ఉంటామో, ఇట్లాగే ఈ తలకి సంబంధించిన మాత్రం బ్రష్, ఇదిగో హెయిర్ డ్రయరు, చక్కటి కండిషనర్లు ఇవన్నీ కూడా వాడాలి తప్పకుండాను. కాబట్టి మీరేం దిగులు పడకండి. తల రంగులు వెయ్యొద్దు వెయ్యొద్దని ఆడు ఎవళ్ళ మొత్తుకుంటున్నారు. వాళ్ళ మాటలు వినకండి, అస్సలు పట్టించుకోవద్దు. అసలు don't recommend this channel అని చెప్పి అక్కడ ఆ 3 చుక్కల్లో ఒకటి అది నొక్కితే వస్తుంది. Don't recommend అని చెప్పి అది నొక్కేసేయండి. అది ఆ పీడ వదిలిపోతుంది. ఆ గోల మీకు ఈ ఏంటి అదేదో తుమ్మేదలాగా జోరీగలాగా మీ చెవులో ఊదటం మానేసేస్తారు అట్లాంటి వాళ్ళు. మీరు చేయాల్సిందే మీరు చేయండి, కానీ don't be influenced by people అనమాట. అది నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. మంచిగా ఇది చేసుకున్న తర్వాత త్రిపుర గారు చెల్లెలు అమ్మ నాకు చెప్పండి ఎలా చేసుకున్నారు, ఎలా ఉంది అని. వారం 10 రోజులు అయిన తర్వాత చేయండి. దీనిలో మీకు ఏమన్నా చక్కగా మార్పు వస్తే కనుక కూడా నాకు కామెంట్లో పెట్టండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.